మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనసును చాటుకున్నారు.
సెవెన్ వి మదనపల్లి పట్టణానికి చెందిన శబరినాథ్ మరియు తేజస్విని దంపతుల కుమార్తె సాయి మాన్య హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచింది. కేశాలు దానం చేసిన సాయి మాన్యకు ప్రశంసా పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు తమ సంస్థ ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కేశాల దానంలో ఇప్పటికీ అరవై ఒక్క మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు అని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన సాయి మాన్య మాట్లాడుతూ కేశాలు దానం చేయటానికి తన కుటుంబ సభ్యులు సైతం ప్రోత్సహించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు కిరణ్, స్టూడియో లెవెన్ టెక్ ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు కిరణ్, స్టూడియో పదకొండు కాజా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించడానికి గొప్ప సంకల్పంతో హెల్పింగ్ మైండ్స్ వేసిన అడుగులు కేశాల దానం. ఈ కేశాల దానంలో చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా వచ్చి తమ కేశాలు అనేది దానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. వారి యొక్క అందంలో సగ భాగమైనటువంటి కేశాలను దానం చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు. మదనపల్లికి చెందినటువంటి శబరినాథ్ తేజస్విని దంపతుల ముద్దుల కుమార్తె అయినటువంటి సాయిమాన్య చిన్నారి ఆరవ తరగతి చదువుతుంది. తను స్వచ్ఛందంగా ముందుకు వచ్చి క్యాన్సర్ బాధితుల కోసం తన కేశాలను దానం చేయడం నిజంగా చాలా ఆనందదాయక విషయం. సాయిమాన్య అరవై ఒక్క ఒకటవ కేశాల దాతగా నమోదైంది. ఇక్కడ ఏమంటే క్యాన్సర్ బాధితుల్లో ముఖ్యంగా కీమోథెరపీ ఫోర్త్ చేసే సమయంలో హెయిర్ లాస్ అయిపోవడం, చాలా మంది ఈ ఆత్మహత్యలకు పాల్గొనడం సంఘటనలు జరగ జరుగుతూ ఉంటాయి. వారికి మానసికంగా అండగా నిలబడడానికి ఉచితంగా విగ్గులు ఇవ్వడానికి హెల్పింగ్ మైండ్ కృషి చేస్తుంది. గతంలో కూడా ముగ్గురు నలుగురు క్యాన్సర్ పేషెంట్స్ కి ఉచితంగా విగ్గులు కూడా అంది అందించడంతో పాటు హెల్పింగ్ మైండ్.